Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం పద్మ సరస్సు గిరిజన కాలనీ మరియు జగనన్న కాలనీ పరిసరాల్లో ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో వైకాపా నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థిని కృపాలక్ష్మి, సోదరిమణులు డాక్టర్ ప్రతిభా గాంధీ, ఇందిరా ప్రియదర్శినులు వచ్చేసి ప్రతి గడపకు వెళ్లి జగనన్న నవరత్నాలతో పాటు జగనన్న పాలనలో రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు అర్థమయ్యేలా వివరించి జరగబోవు ఎన్నికల్లో వైకాపాను అఖండ మెజార్టీతో గెలిపించాలని, గంగాధర నెల్లూరు నియోజకవర్గం కృపాలక్ష్మిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో జగనన్న పాలనలో పేద ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను వివరించి రాబోయే ఎన్నికల్లో మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిని చేస్తే పేద ప్రజలు, పిల్లలు, మహిళలు అనేక రకాలుగా అభివృద్ధిలో ముందుకెళ్తారని తెలిపారు.
జై జగన్, జై జగన్, మన గుర్తు, మన గుర్తు, జై జగన్. బాలాజన్న నాయకత్వం, బాలాజన్న నాయకత్వం.
పిల్లలంతా బాగా చదువుకోవాలంటే ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకండి. చేసిన పనులు గుర్తించి ఓటేయండి.
ఫ్యాన్ గుర్తమ్మా, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు.
జై జగన్, జై జగన్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
నాయకత్వం, గారి నాయకత్వం, జై జగన్,
జై జగన్, జై జగన్.
జై జగన్.
నా ముందు.
ముందుండే వాళ్ళు పాంప్లెట్ ఇవ్వాలి బా. మన ఊర్లోకి నా పైన నా పక్కకు ఉన్నా.
.